epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.
ఈ సంవత్సరం మకర రాశి వారికి కొంత శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొంతవరకు అనుకూల కాలం అని చెప్పవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క సహోదర సహోదరుల మధ్య చిన్నపాటి ఆత్మీయ బంధాలు పెరగడానికి ఆస్కారాలు ఉన్నాయి. దాని ద్వారా మీరు లాభపడతారు. నూతన అభివృద్ధి కొరకు ప్రయత్నించే వారికి అనుకూలమైన కాలమని చెప్పవచ్చు. విదేశీ ప్రయాణాలు చేయడానికి మంచి సమయం ఇది. కుటుంబ పెద్దలను సంతోషపెట్టడంలో కొంత కష్టపడాల్సి రావచ్చు. దైవానుగ్రహం మీ మీద ఎప్పుడూ ఉంటుంది. ప్రేమ, వివాహ విషయాలలో కొంత అనుకూలత ఉంటుంది. సంతాన విషయాలలో కొంతవరకు సంతృప్తిని పొందుతారు. సంవత్సర ప్రథమార్థంలో కుటుంబంలో అనుకోని సంఘటనలు జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. జీవనాధారమైన వ్యాపారాలు సానుకూలంగా ఉంటాయి. మీ ఆర్థిక మూలాలను ప్రకలించి మిమ్మల్ని దెబ్బతీయడానికి చేసే ప్రయత్నం మిమ్మల్ని కొంతవరకు ఇబ్బంది పెడుతుంది. అన్ని విషయాలను జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు బాగా రాణిస్తాయి. గృహంలో చేసే శుభకార్యాలు అనుకూలిస్తాయి. మీ సొంత నిర్ణయాలు అమలు చేసేటప్పుడు మీ యొక్క ధైర్య సాహసాలు కొంతవరకు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. మీ నిర్ణయాలు, ఆలోచనలు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకెళ్ళడం మంచిది. ప్రభుత్వ సంబంధమైన పనుల కన్నా ప్రైవేటీకరణ సంబంధమైన పనులు ప్రాధాన్యత ఇస్తారు. వృత్తి ఉద్యోగాల్లో స్థానచలనం ఉంది. స్పెక్యులేషన్కు దూరంగా ఉండండి. సుగంధ ద్రవ్యాలు, వస్త్ర వ్యాపారం, సౌందర్య సామాగ్రి, వైద్య పరికరాలు అమ్మేవారు, చిన్నపాటి వ్యాపారస్తులు ఈ సంవత్సరం వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. మీ ఆధ్వర్యంలో ఉన్న ఆధ్యాత్మిక సంస్థలు మంచి పురోగతి, అభివృద్ధిని సాధిస్తాయి. తీర్థయాత్రలు చేయడం, ధార్మిక సేవా కార్యక్రమంలో పాల్గొనడం కొంతవరకు మీకు మానసిక శాంతిని ఇస్తుంది. అన్నింటికీ దేవుడే దిక్కు అనే మీ మానసిక ఆలోచనకు మీకు ప్రశాంతతను ఇస్తుంది. ఈ సమాజంలో నీతి, నిజాయితీ, మంచితనం కన్నా ధనమే ముఖ్య పాత్ర వహించడం అనేది మీ మానసిక వేదనకు కారణమవుతుంది. దానివల్లనే మనోవేదనకు గురవుతారు. ఆధ్యాత్మికమైన కార్యక్రమంలో పాల్గొని నీ జీవిత గమ్యం, సత్యం ఏంటో మీరు తెలుసుకోవడానికి మంచి అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. మీ కుటుంబ సభ్యులతో కొంతవరకు అభద్రతా భావం ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా కొంతవరకు జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మనోవేదనకు గురి కాకుండా ఉండడం అవసరం. చర్మ సంబంధ వ్యాధులు, హిమోగ్లోబిన్, రక్త సంబంధ వ్యాధులతో జాగ్రత్త అవసరం. కేతుగ్రహ సంచారం వల్ల జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చినప్పటికీ అవి తాత్కాలికంగా మాత్రమే ఉండును. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త అవసరం. మితిమీరిన ఆత్మవిశ్వాసం వలన స్వయంకృత అపరాధాల వలన నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కావున రాహుగ్రహ శాంతికై రాహుకాల దీపం లేదా రాహుగ్రహ జపం చేయడం అవసరం. రాజకీయ వ్యక్తులకు అనుకూలమైన కాలం. భవిష్యత్తు కార్యాచరణకు మునుముందుకు తీసుకెళ్ళడానికి రచనలు చేస్తారు. క్రింద స్థాయి వర్గం నుండి సహాయ సహకారాలు అందుతాయి. రాజకీయ పురోగతం బాగుంటుంది. ప్రజల నుండి ఆదరణ లభిస్తుంది. మీ చేసే సేవా కార్యక్రమాలు ప్రజల్లోకి ముందుకు వెళ్తాయి. ఈ సంవత్సరం ఈ రాశివారు రుద్రపాశుపత హోమం అలాగే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి అర్చన చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశివారు శని స్తోత్రం అలాగే గోవిందనామాలు పఠిస్తే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.